ఊహించండి, మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఉన్నారు. మీకు కొత్త సిమ్ ఇచ్చారు, అది కూడా జియో. రీఛార్జ్ అవసరం లేదు, అన్లిమిటెడ్ డేటా, ఫ్రీ కాల్స్. ఆ రోజుల్లో మనం ఏమనుకున్నాం? ఇక ఇండియాలో మొబైల్ డేటా ఎప్పటికీ చీప్ గానే ఉంటుందని. కానీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోకి వచ్చేసరికి అదే జియో తన రీఛార్జ్ ధరలను పెంచేసింది. మనకు ఒక పెద్ద ప్రశ్న ఏమిటంటే, ఎందుకు రేట్స్ ని పెంచింది? ఇది నిజంగా ఫైవ్ జీ విస్తరణ కోసం ఖర్చా, లేదా కేవలం ప్రాఫిట్ గేమ్ మాత్రమేనా? ఈ రోజు మనం డీటెయిల్ గా తెలుసుకుందాం. ఎందుకు జియో రీఛార్జ్ రేట్స్ పెంచింది, దాని వెనుక రియల్ రీజన్ ఏమిటి, ఈ కొత్త టారిఫ్లు ఇండియన్ టెలికాం మార్కెట్ పై ఎలా ప్రభావం చూపుతాయి, జియో, ఎయిర్టెల్, విఐ వీటిలో ఎవరు బెస్ట్ ఆప్షన్, చివరగా ఇది మన కస్టమర్లకు గుడ్ అనిపించిందా లేక బ్యాడ్ అనిపించిందా? ముందుగా మీకు ఒక స్టోరీ చెప్పాలి. ట్వంటీ సిక్స్టీన్ లో రిలయన్స్ జియో లాంచ్ అయింది. ఆ సమయంలో ఒక పెద్ద స్ట్రాటజీ వాడింది, free data plus free calls. ఇది కేవలం ఆఫర్ మాత్రమే కాదు, ఇది ఒక మార్కెట్ గేమ్. అప్పట్లో ఎయిర్టెల్, ఐడియా, వోడాఫోన్ అందరూ వన్ జీబీ డేటాకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వసూలు చేసేవాళ్ళు. కానీ జియో వచ్చాక ఒక్కసారిగా కస్టమర్స్ అందరూ మైగ్రేట్ అయ్యారు. స్టోరీ సింపుల్, మొదట ఫ్రీ ఆఫర్ ఇచ్చింది, ఆ తర్వాత తక్కువ ధరలు పెట్టింది. మిగతా కంపెనీలు కాంపిటీషన్ లో పడిపోయాయి. చాలా కంపెనీలు మూసుకుపోయాయి. చివరికి జియో, ఎయిర్టెల్, విఐ మాత్రమే సర్వైవ్ అయ్యాయి. ఇప్పుడు జియోకి నాలుగు వందల యాభై మిలియన్ కస్టమర్స్ ఉన్నారు. మార్కెట్ లో డామినెన్స్ ఉంది. అందుకే ఇప్పుడు రేట్స్ పెంచిన కస్టమర్స్ జియోని వదిలేయలేరు. ఇప్పుడు ప్రాబ్లం లోకి వెళ్దాం. జియో రీఛార్జ్ రేట్స్ పెంచిన ప్రధాన కారణాలు ఏమిటి? మొదటిది five G expansion. Five G technology కట్టడానికి బిలియన్ల రూపాయలు అవసరం. టవర్స్, స్పెక్ట్రమ్ లైసెన్సులు, మెయింటెనెన్స్ ఇవన్నీ చాలా ఖరీదైనవి. జియో ఫైవ్ జీని దాదాపు అన్ని మెట్రో, టైర్ టూ సిటీస్ లో లాంచ్ చేసింది. ఆ ఖర్చు రికవరీ చేసుకోవడానికి రేట్స్ పెరగాల్సిందే. రెండవ కారణం సస్టైనబిలిటీ. భారతదేశంలో మొబైల్ డేటా ధరలు వరల్డ్లోనే చౌకగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఒక జీబీ డేటా ధర పన్నెండు నుంచి పదహైదు రూపాయలు మాత్రమే. ఇతర దేశాల్లో అదే డేటా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. అంత తక్కువ ధరల్లో కంపెనీలు ఎక్కువ కాలం సస్టైన్ కాలేవు. మూడవ కారణం profit and investor pressure. Jio ఒక పెద్ద కంపెనీ, ఇన్వెస్టర్లు ఉన్నారు, వాళ్ళకి రిటర్న్స్ ఇవ్వాలి. ఇందుకోసమే ఇప్పుడు ఎక్కువ ప్రాఫిట్ మీద దృష్టి పెడుతోంది. నాలుగవ కారణం కస్టమర్ లాకిన్. మనమందరం జియోలోకి ఇప్పటికే షిఫ్ట్ అయ్యాం. కవరేజ్ అండ్ స్పీడ్ బాగున్నాయి, అందుకే మనం సులభంగా వేరే కంపెనీకి మారం. జియో కూడా ఇదే వాడుకుంటోంది. ఒక పెద్ద ప్రశ్న, జియో మాత్రమే పెంచిందా? లేదు లేదు, ఎయిర్టెల్, విఐ కూడా దాదాపు అదే రేంజ్ లో రేట్స్ పెంచేశాయి. జియో విషయానికి వస్తే ప్లాన్స్ చౌకగా లేవు, కానీ ఫైవ్ జీ యాక్సెస్ ఎక్కువగా ఫ్రీ, నెట్వర్క్ స్పీడ్ కూడా ఎక్కువే. ఇప్పుడు ఎయిర్టెల్ విషయానికి వస్తే క్వాలిటీ స్టేబుల్, కవరేజ్ కూడా స్ట్రాంగ్, కానీ ధరలు కూడా జియోతో సమానంగా పెరిగాయి. మరి మిగిలినది వోడాఫోన్. ధరలు కొంచెం తక్కువ, కానీ నెట్వర్క్ కవరేజ్ బలహీనంగా ఉంది. కంపెనీ ఫైనాన్షియల్ గా ఇబ్బందుల్లో ఉంది. మొత్తం గేమ్ ఏమిటంటే, జియో పెంచితే ఎయిర్టెల్ కూడా పెంచుతుంది, ఎయిర్టెల్ పెంచితే విఐ కూడా తప్పకుండా పెంచుతుంది. మనం ఎక్కడికి పారిపోలేము. ఇప్పుడు మనల్ని, అంటే కస్టమర్లను, ఈ హైక్ ఎలా ప్రభావితం చేస్తుంది? మొదట బ్యాడ్ సైడ్ చూద్దాం. స్టూడెంట్స్ కి బడ్జెట్ ఎక్కువ అవుతుంది. మధ్యతరగతి కుటుంబాలకు నెలవారీ ఖర్చు పెరుగుతుంది. గ్రామాల్లో ఉన్న వాళ్ళు రీఛార్జ్ చేయడంలో ఇబ్బందులు పడతారు. ఇప్పుడు గుడ్ సైడ్ చూద్దాం. నెట్వర్క్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఫైవ్ జీ ఫాస్ట్ గా రోల్ అవుతుంది. భవిష్యత్తులో మరిన్ని టెక్నాలజీ సర్వీసులు వస్తాయి. ఒకవైపు కస్టమర్స్ ఖర్చు పెరుగుతుంది, మరోవైపు టెక్నాలజీ బెనిఫిట్స్ వస్తాయి. చాలా మంది అడుగుతున్న ప్రశ్న, ఇది నిజంగా ఫైవ్ జీ విస్తరణ కోసమా లేక కేవలం ప్రాఫిట్ కోసమా? సమాధానం సింపుల్, రెండూను. అవును, ఫైవ్ జీ నిర్మాణం చాలా ఖరీదైనది. కానీ అదే సమయంలో కంపెనీ డామినెన్స్ వాడుకొని ఎక్కువ ప్రాఫిట్స్ కూడా తీసుకుంటోంది. ఇది ఒక టూ వే స్టోరీ అని చెప్పొచ్చు. Future of Indian telecom market. ఇప్పుడు ఈ రేట్ హైక్ తర్వాత మార్కెట్ ఎలా మారుతుంది? కస్టమర్స్ కి ఆప్షన్స్ తగ్గుతాయి. కేవలం మూడు కంపెనీలు మాత్రమే మిగిలిపోతాయి. ప్రైస్ వార్ ఆగిపోతుంది. ఎవరూ తక్కువ ధరలో డేటా ఇవ్వరు. క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఫైవ్ జీ, కొత్త సర్వీసులు, మెరుగైన కవరేజ్ వస్తాయి. డిజిటల్ ఇండియా ఫ్యూచర్. ఖర్చు పెరిగినా మనం ఇంకా ఎక్కువగా మొబైల్ మీద ఆధారపడతాం. లాస్ట్ గా జియో రేట్స్ పెంచడం అందరికీ నచ్చలేదు, కానీ ఇది ఒక పెద్ద మార్కెట్ స్ట్రాటజీలో భాగం. ఒకవైపు టెక్నాలజీ పెంచుకోవాలి, మరోవైపు కస్టమర్ పాకెట్ ని కూడా ఖాళీ చేయాలి. మీరే చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా ఫైవ్ జీ కోసం అవసరమా లేక ప్యూర్ ప్రాఫిట్ గేమ్ అనిపిస్తుందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని అనాలిసిస్ వీడియోలు మేము తీసుకురాబోతున్నాం.